ఒక వ్యక్తిని ఇష్టపడి పెళ్లి చేసుకుని జీవితాంతం అలాగే ఉండగలిగితే వారిని మనం వదిలేయొచ్చు, అందులో ఎలాంటి తప్పు లేదు. కాకపోతే వివాహమయ్యాక దోషాలు కనబడుతున్నాయి అంటే, లేక ఆ వ్యక్తే కావాలని మీ అబ్బాయో అమ్మాయో మీ దగ్గర మంకుపట్టు పడితే గనక వారిని విడదీయటానికి, ఆ దోషం రాకుండా విడదీయటానికి వేర్పాటు హోమం చేయవచ్చు. అది కూడా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. అటు తరువాత విద్వేషణ హోమం. విద్వేషణ హోమం ఎందుకు అంటే ఇదివరకే చెప్పాను కదా, ఆ యొక్క లవర్స్, ప్రేమికులు వివాహం గనక చేసుకుంటే వాళ్ళిద్దరి జీవితం నరకప్రాయమవుతుంది. దాంతో పెళ్ళయిన తర్వాత వారి మధ్య గొడవలు ప్రారంభమవుతాయి. అందుకు విద్వేషణ హోమం అది ఇక్కడ మీరు చేసుకోవచ్చు. అటు తరువాత సంతానవశ్యం. మీ పిల్లలు మీరు చెప్పినట్లు వింటం లేదు, మిమ్మల్ని ఎదిరించి మాట్లాడుతున్నారు, మీ అమ్మాయి అబ్బాయి మీ కంట్రోల్లో ఉండటం లేదు, మీరు చెప్పినా వినరు, మీకు మర్యాదెవరు. అలా గనక ఉంటే మీ పిల్లల్ని మీరు వశం చేసుకోవచ్చు. సంతానవశ్యం అదేం తప్పు కాదు, అది మీరిక్కడ చేసుకోవచ్చు.